పరమాన్నం చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనుకుంటారు కదా! పండగ సీజన్‌లో ప్రసాదాలు ఎక్కువ చేస్తాం కదా! అలాంటప్పుడు ఇలా కుక్కర్‌లో చేయండి, 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. కుక్కర్‌లో ఒక గ్లాస్ రైస్ తీసుకొని ఒక 2, 3 సార్లు బాగా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి 2.5 గ్లాసుల వరకు పాలను పోసి కుక్కర్ పెట్టుకోవాలండి. ఒక 2 విజిల్స్ వరకు పెట్టుకోవాలి. అందులో కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్‌ను లో టు మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత 10 నిమిషాలు పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసి ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం గరిటెతో కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మిగిలిన పాలను యాడ్ చేసుకోవాలి. ముందు 2.5 గ్లాసులు పాలు పోసాం కదా! ఇప్పుడు 3.5 గ్లాసులు పాలు పోసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే మొత్తం 6 గ్లాసులు పాలైతే కరెక్ట్‌గా సరిపోతాయండి. చల్లారినా గానీ గట్టిపడదు. పరమాన్నం చాలా బావుంటుంది. నెక్స్ట్ ఇలా ఉడికిన తర్వాత కొంచెం యాలకుల పొడిని అలానే ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి కలిపిన తర్వాత ఒక్కసారి ఒక గ్లాసు బెల్లం అండి. ఒక గ్లాస్ రైస్‌కి గ్లాసు బెల్లం అలా మధ్యలో వేసి కదపకుండా అలా ఆ రైస్‌తో మనం మొత్తం అలా కప్పి ఒక 10 నిమిషాలు ఉంచేసిన తర్వాత మనం కలుపుకుంటే పాలు విరగకుండా ఉంటాయండి. తర్వాత నేతిలో జీడిపప్పు అలాగే బ్లాక్ కిస్మిస్ వేసానండి. ఇలా వేగించి వేసుకుంటే మన పరమాన్నం, బెల్లం పరమాన్నం రెడీ అయిపోయినట్లే. కుక్కర్‌లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.